ఎక్కడ పోయినా చెప్తా ఉంటారు. రెండు కోళ్ళు ఉన్నాయంట. ఎన్ని కోళ్ళు? రెండు కోళ్ళు ఉన్నాయంట. ఒకటి నాటుకోడి, ఒకటి బయలర్ కోడి. బయలర్ కోడి నాటుకోడిని ఎక్కిరిస్తుందంట. నీదేం బతికే, నీ బతుకు పాడుగా, నీదొక బతుక, నీ బతుకు చూడు, నా బతుకు చూడు, నేను ఎంత మంచి సుఖపడుతున్నా చూడు, నీకు అన్ని కష్టాలేనే, నీకు అన్ని శ్రమలేనే, నువ్వు ఎండకి ఎండతో వానకు తడుస్తావు, నీకు గద్ద బాధ ఉంటుంది, నీకు కుక్క బాధ ఉంటుంది, నీ నీటి కట్టితోటి కొడతాడు, నీ నాటుకట్టితోటి కొడతాడు, నీకు అన్ని శ్రమలేనే. చూడు చూడు నేను ఎంత మంచి సుఖపడుతున్నాను బయలర్ కోడి నాటుకొని అంటుందంట. చూడు చూడు నాకు రేకల నీడ, నా నెత్తి మీద ఫ్యాను, నేను ఫిల్టర్ వాటర్ తాగుతా, నాకు డాక్టర్ వచ్చి సూదేస్తాడు, సూదేయకపోతే సైజుకు రాదు, దానికి ఏమేయాలి? నాకు డాక్టర్ వచ్చి సూదేస్తాడు, నేను మక్కలు తింటా, జొన్నలు తింటా, సద్దలు తింటా, రొయ్యలు తింటా, చేపలు తింటా, పీతలు తింటా, నేను మంచి మంచి ఐటమ్స్ తింటా, నువ్వేం తింటావే? నీ బతుకు పాడు కానీ సీసి బ్యా. నాటుకోడి ఏం తింటుందో నాకన్నా మీకే బాగా తెలుసు, ఏది కనిపిస్తే అది తింటుంది నాటుకోడి అని బయలర్ కోడి నాటుకోడి నువ్వు ఎక్కిరిస్తా ఉందంట. నాటుకోడి ఇని ఇని నువ్వు అన్నమాట నిజమేనే, నువ్వు అన్నమాట నిజమే, నీకు రేకుల నీడుంది, నెత్తి మీద ఫ్యాన్ ఉంది, నువ్వు ఫిల్టర్ వాటర్ తాగుతున్నావు, నీకు డాక్టర్ వచ్చి సూదేస్తుండు, నువ్వు మక్కలు తింటున్నావు, జొన్నలు తింటున్నావు, సద్దలు తింటున్నావు, రొయ్యలు తింటున్నావు, చేపలు తింటున్నావు, పీతలు తింటున్నావు, నిజమే నిన్ను పెంచుతాడు, నీకు ఏది కావాలంటే అది పెడతాడు. పెట్టి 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 నలభై నలభై ఐదు రోజుల కిలా కిలం బాబు కాగా నిన్ను మార్కెట్కి అమ్ముకుంటాడు, నిన్ను కొనకపోయినట్టు గొంతు కోస్తాడు, గొంతు కోసి ఉడుకులీలు అలా ముంచి తోలు గుంజి మొద్దు మీద పెట్టి తుకుడలు తుకుడలు చేసి ఈయనకో పావు కిలా, ఆనికో అర్ధ కిలా, ఆనికో కిలా నిన్ను అమ్ముకుంటాడే. నువ్వు తెల్లార వారికి అలా బైరి భూములకి వెళ్ళిపోతావే. ఓ నీ మురిపెం పాడుగాని ఎందుకు మురుస్తున్నవే? నీది నలభై రోజుల మురిపెమే. మాట్లాడాలి. ఎన్ని రోజుల మురిపెం? కానీ నేనున్న కదా నాటుకొని, నేనున్న కదా నాటుకొని ఎండ ఓర్చుకుంటా, ఆన ఓర్చుకుంటా, చలికి ఓర్చుకుంటా, నాకు గద్ద బాధ ఉంటుంది, నాకు కుక్క బాధ ఉంటుంది, నన్ను ఇడికట్టితోటి కొడతాడు, నన్ను ఆడికట్టితోటి కొడతాడు, ఈ శ్రమలన్నీ తట్టుకొని ఓ పది గుడ్లు పెడతా, ఈ గుడ్ల మీద ఇరవై ఒక్క రోజు పొదుగుతా, పొదిగి ఓ పది పిల్లలు తీస్తా, నేను నా పిల్లలు ఊరంతా కళ్ళ పంటకుంటాం. ఇదేం బతికి, నీ బతుకు గుడ్డు బతికి. నిన్ను ఎప్పటికైనా నిన్ను కోయడానికే పెంచుతారే. ఇప్పుడు చెప్పండి, ఇప్పటిదాకా చెప్పింది దీనికోసమే. మీరు నాటుకోవాలా బయలుకోవాలా? అందరు చెప్పాలి. మీరు నాటుకోవాలా బయలుకోవాలా? నాటుకోడికి ఏమొస్తాయి?
ఆ మాట చెప్పండి తల్లి. నాటుకోడికి ఏమొస్తాయి? నాటుకోడికి ఏమొస్తాయి? మనము దేవుని బిడ్డలం, విశ్వాసులము. ఏ కోయి తినోళ్ళం అంటే నాటుకోళ్ళకు చెందిన వాళ్ళం. బయలర్ కోళ్ళు ఎవరంటే లోక సంబంధులు. నువ్వు ఆదివారం నాడు తెల్ల చీర కట్టుకొని పెద్ద బైబిల్ పట్టుకొని చర్చికి వస్తున్నావు అనుకో, బయలర్ కోళ్ళు నిన్ను ఎక్కిరిస్తూ ఉంటాయి, బయలర్ కోళ్ళు నిన్ను ఎక్కిరిస్తూ ఉంటాయి. ఓ మో కలిచింది కలిచింది అంటారు, ఓ మో దిగింది దిగింది అంటారు, ఓ మో పుచ్చుకుంది పుచ్చుకుంది అంటారు. వాళ్ళని చూసి నువ్వు అనాలే, నువ్వు బయలర్ కోడివే. శ్రమలు లేని క్రైస్తవుడు క్రైస్తవుడు కానే కాదు. శ్రమలు వస్తాయి, ఆశీర్వాదాలు వస్తాయి. దావీదుకి ఏమొచ్చినాయి? అందరు మాట్లాడాలి. శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది చెప్పండి అమ్మా? దానియేలుకి ఏమొచ్చినాయి? ఆశీర్వాదం వచ్చిందా? శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? యోసేపుకి ఏమొచ్చినాయి? మాట్లాడది మందా. శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? యోబుకి ఏమొచ్చినాయి? శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? ఫస్ట్ మూట వచ్చిందా? ఫస్ట్ మూట, ఫస్ట్ శ్రమలు వస్తాయి. శ్రమ తీరిన తర్వాత ఆ శ్రమలకు నువ్వు తట్టుకొని ప్రభు కోసం బ్రతికితే ఓ పెద్ద ఆశీర్వాదం అన్న. ఎట్లుంది అట్లుంచన్న, ఏం చేయకన్నా, ఓ పెద్ద ఆశీర్వాదం నీకు వస్తుంది. ఒక మాటతో చెప్పాలంటే నా యేసయ్యకి ఏమొచ్చినాయి చెప్పండి అమ్మా? శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? నీకు నీకు కూడా అంతే. శ్రమ, నాకు వచ్చిన శ్రమలు మామూలు శ్రమలు కాదు. శ్రమలు రాకపోతే ఈ దేవుడు నాకు దొరకకపోవు. యేసు ప్రభు దగ్గరికి రాని కంట, యేసయ్య దగ్గరికి రాని కంట డబ్బన్న పోవాలి, జబ్బన్న రావాలి. డబ్బన్న పోవాలి. ఈ రెండు రాకపోతే దేవుని దగ్గర రాము. అన్ని పరిస్థితులు బాగుంటే మనం దేవుని దగ్గరకు వస్తామా? రాము. మా ఇంటి ముందు తల్లి బిడ్డ చర్చికి వెళ్తారు. ఎల్బీ నగర్ నుంచి గోల్కొండ హెబ్రోన్ చర్చికి వెళ్తారు. తల్లి బిడ్డ చక్కటి భక్తి పరులు, భర్తనేం పుల్లు తాగితే డ్రింకర్. ఆ తల్లి బిడ్డలు మా ఇంటికి వచ్చి మొరపెట్టుకునేది, అన్నా మేము ఇద్దరం పరలోకం వెళ్తే మా నాయన నరకానికి వెళ్తాడన్నా, తాగి తాగి సస్తట్టుండన్నా, మా నాయన రక్షణ తీసుకొని ఎప్పుడు చచ్చిపోయినా మాకు చింత లేదన్నా, మా నాయన రక్షణ కోసం ప్రార్థన చేయండి అని ఆ తల్లి బిడ్డలు మా ఇంటికి వచ్చి మొరపెట్టుకునేది. నేను కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేసేది. ఎక్కడ మీటింగ్ లేకపోతే గురువాన్ని దర్శించి ఓ సువార్త పాంప్లెట్ ఇచ్చి, అంకుల్ అంకుల్ చర్చికి రా అంకుల్, యేసు ప్రభు నమ్ముకో అంకుల్, తాగుడు మానేసి అంకుల్, ఈ పాంప్లెట్ చదువు అంకుల్ అని సువార్త చెప్తుంటే వినకపోయేది. పాంప్లెట్ ముద్దలాగా చేసి నా ముఖం మీద కిసిరి కొట్టి, ఆ ఫో రా దేవుళ్ళాడు గివుళ్ళాడు, ఆ ఫో రా దేవుళ్ళాడు గివు ఆ ఇట్లా బెదిరించేది నన్ను. ఎంత చెప్పినా వినకపోయేది. తాగి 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 పక్షవాతం వచ్చింది. ఏమొచ్చింది? పక్షవాతం వచ్చింది. మూతి ఇట్లా వంకర పోయింది, పెడక పోయింది, ఇట్లా ఇట్లా పోయింది మూతి. రెండు చేతులు ఏమి ఇట్లా పోయినాయి, రెండు కాళ్ళు ఇట్లా పోయినాయి, కాళ్ళు ఇట్లా పోయినాయి. ఇప్పుడు వస్తుండు చర్చికి, నేను చర్చికి వస్తా. మాటలు సరిగా రాక తొత్తర తొత్తర మాట్లాడి, అత్త అక్కడికి అత్త అత్త ఏదైనా నమ్ముకుంటున్నాను, గొప్ప కార్యం చెయ్యాల దేవుడు, నన్ను తట్టపరచాలి. ఇప్పుడు కొడుతున్న సప్పట్టు ఇట్లా.
ఎట్లా ఇప్పుడు కొడుతు ఇట్లా కొడుతున్నా ఇట్లా కొడుతుండ. ఇప్పుడు అంటే తాగి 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 నరాలన్నీ చచ్చుపడ్డాక లివర్ మొత్తం పాడైనాక వత్తా వత్తా గుడికి వత్తా నమ్ముకుంటా దేవుని నమ్ము. ఎప్పుడు నమ్ముకుంటున్నంట? అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు కొంతమంది మందిరానికి రామంటే రారు. వస్తారా? కట్ల పామన్నా అరవాలి, కట్ల పామన్నా, క్యాన్సర్ రోగం అన్నా, కడుపులో ముడిగల గడ్డ అన్నా, తాస్వామన్నా, ఇవి రాకపోతే దేవుని దగ్గర రారు. దేవుని దగ్గర దేవుని దగ్గర దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నేను నేను బ్రతకాలన్నా సావాలన్నా మీ చేతుల్లోనే ఉంది. మీరు ఉసూరు మంట గుసురు అనుకో, నాకు నడిపింపు ఉండదు. బట్టల షాపుల బొమ్మల్లాగా షోకేసుల బొమ్మల్లాగా కూర్చోకండి. నేను కొన్ని మాటలు వదిలిపెడతా, మీరు మాట్లాడాలని. నేను మాట్లా నేను వదిలిపెట్టిన దాన్ని మీరు అందించండి. హైదరాబాద్లో కొన్ని బట్టల షాపులో బొమ్మలు పెడతారు. కొత్తగా ఓపెన్ చేసేటప్పుడు బట్టల షాప్ కూడా కొన్ని ప్లాస్టిక్ బొమ్మలు పెడతారు. దయ్యంలాగా ఎంటికలు ఇరవై దొండపండ్లాగా లిప్టికేసి కనుబొమ్మలు సన్నగా వేసి ఇట్లా పెడతారు. కదలది కదలది అట్లుండకండి. మీరు కదలండి, మెదలండి, స్పందిస్తుర్రు. ఇంకొంచెం స్పందించండి, ఇంకొంచెం స్పందించండి. ఇక్కడ పరిశుద్ధాత్మ బలిపీఠం మీద పరిశుద్ధాత్మ అగ్ని మండుతుంది, నిప్పులు మండుతున్నాయి. ఇక్కడ పరిశుద్ధాత్మ బలిపీఠం మీద అగ్ని మండుతుంది. చల్లారిపోయే టైంకి వచ్చింది. మీరు ఇక్కడ బొగ్గులు వేస్తే ఏమవుతుంది? ఇంకొంచెం ఇంకొంచెం. మీరు మధ్యలో మధ్యలో బొగ్గులు వేయండి కానీ బిందెలతో నీళ్ళు వేయకండి తల్లు. నేను వదిలిపెట్టిన మాటను మీరు అందియడమే మీరు ఏమేసినట్టు. బొగ్గులు వేస్తే ఏమవుతుంది? మీరు మధ్యలో మధ్యలో బొగ్గులు వేయండి కానీ బిందెలతో నీళ్ళు వేయకండి తల్లు. బస్ స్టాండ్లో బ్యాగులు ఓడగొట్టుకుంటారు కదా, నా బ్యాగ్ ఎవడో ఎత్తుకపోయిండ్రో మద నష్టపోవడం అన్నట్టు కూర్చోకండి. మీరు కొంచెం చురుగ్గా ఉండండి. దేవునికి స్తోత్ర. నాటుకోళ్ళ బయలుకోళ్ళ? నాటుకోడికి ఏమొస్తాయి? శ్రమలతో కుస్తీ పట్టాలంట, శ్రమలతో పోరాడాలి, శ్రమలకు ఎదురు తిరగాలి. కుస్తీ పట్టాలంటే ఓలు జుట్టు వాళ్ళు పట్టుకొని గుద్దులాడుకున్నారు, పంచాయతీ పెట్టుకున్నారు. అక్కడికి వెళ్ళి అప్పన శ్రమ వస్తుంది, రోగమన్న శ్రమలు వస్తున్నాయి, ఆర్థికమైన శ్రమలు వస్తున్నాయి, కష్టాలన్న శ్రమలు వస్తున్నాయి, రోగాలన్న శ్రమలు వస్తున్నాయి. మూడు రోజులు ఉపవాసం ఉండి నిండా ముసుకేసుకొని నిండు మకాల మీద ఉండి ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుచుకుంటా ఇట్లా అనాలి, అప్పా రా చూసుకుందాం, నువ్వన్ను ఉండాలే, రోగమా దా నువ్వన్ను ఉండాలే, నిందే దా ఇట్లా దా దా. దేంతో కుస్తీ పట్టాలంటే మోకాళ్ళతో కుస్తీ పట్టాలి. దేంతో కుస్తీ పట్టాలి? ఇంకా దేంతో కుస్తీ పట్టాలి? కన్నీళ్ళతో కుస్తీ పట్టాలి. క్రైస్తవుని బలం ఏందండి? మన కన్నీళ్ళే మనకు బలం. సముద్రమైన ఎండిపోతుందంట కానీ మనము దేవుని సన్నిధిలో కార్చిన కన్నీళ్ళు ఎండిపోవంట. మన బలం ఏందండి? మన కన్నీళ్ళే. మన దేంతో దేంతో కుస్తీ పట్టాలి? కన్నీళ్ళతో కుస్తీ పట్టాలి, మోకాళ్ళతో కుస్తీ పట్టాలి, ప్రార్థనతో కుస్తీ పట్టాలి. మూడు విషయాలు చెప్పిన చెప్పండి. దేంతో కుస్తీ పట్టాలి?
ఇంకా దేంతో కుస్తీ పట్టాలి? ఇంకా దేంతో కుస్తీ పట్టాలి? ప్రార్థనతో. అక్క, శ్రమలు శ్రమలు వస్తున్నాయి అంటే నిన్ను దేవుడు దీవించబోతుండు. శ్రమలు వస్తున్నాయి అంటే దేవుడు నిన్ను ఆశీర్వదించబోతుండు. ఓ పాట పాడి దేవుని మహిమపడదాము. టైం చాలా అయిపోతా ఉంది. నేను పది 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 బావు వదిలిపెడతా. నాకు మధ్యలో యాక్సిడెంట్ అయింది, పెద్ద యాక్సిడెంట్ అయింది. నేను ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను. పద్దెనిమిది గంటలు స్పృహ కోల్పోయి హాస్పిటల్లో పడున్నాను. మరి పాల్చందర్ కూడా మా ఇంటికి వచ్చి చూసిండు. చచ్చిపోతాను బ్రతికినా దేవునికి నాతో పని ఉంది కాబట్టి మరొకసారి దేవుడు నన్ను బ్రతికించిండు. లేకపోతే ఇదివరకు నా బొంద మీద చెట్లు మొలుచు. మళ్ళొకసారి ఇది ఇప్పటికీ నాలుగు సార్లు దేవుడు పంపించిండు, నన్ను బ్రతికించిండు. నాకు ఓపిక ఉన్నంత వరకు నేను చెప్పనీకి ప్రయత్నం చేస్తా. ఇంకొంచెం పెందలకాడ ఇచ్చిండు మంచిగుండు. మీరు దూరం దూరం నుంచి వచ్చారు కదా. దేవునికి స్తోత్రం.